Job Alerts By Ashok. ఈరోజు ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇప్పుడు నేను చూపిస్తుంది అఫీషియల్ నోటిఫికేషను. దీన్ని మనం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. S S C G D notification selection process four స్టేజెస్లో ఉంటుంది. అది first computer based exam conduct చేస్తారు. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, దాని తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఏంటంటే హైట్ వెయిట్ చేస్తారు. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే రన్నింగ్ ఇవి ఉంటుంది. నెక్స్ట్ మెడికల్ ఎగ్జామినేషన్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఏంటంటే డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు చివరి తేదీ అనమాట. పేమెంట్ యొక్క లాస్ట్ డేట్ అంటే ఆన్లైన్కి మనం డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అప్లై చేసుకున్న పేమెంట్ జనవరిలో లాస్ట్ జనవరి ఒకటో తారీఖు వరకు, జనవరి ఒకటి లోపు చేసుకోవాలన్నమాట. ఆన్లైన్ అప్లై చేసుకున్నప్పుడే పేమెంట్ చేసేసుకోవచ్చు, ఎలా చేసుకున్న ప్రాబ్లం లేదు. కానీ మాత్రం గడువు మాత్రం మించకూడదు. Next correction window, in case ఏమైనా ఆన్లైన్ అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్స్ జరిగితే కనుక మిస్టేక్స్ లేకుండా చేసుకోండి. ఇన్ కేసు పొరపాటున జరిగితే కనుక మిస్టేక్స్ కూడా మనకు కరెక్షన్ విండో ఇచ్చారు. అది జనవరి ఎనిమిదో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఉంటుంది, అంటే టూ డేస్ వరకే ఉంటుంది అనమాట. సిబిఏ కామ ఎగ్జామినేషన్ టెస్ట్ వచ్చేసరికి computer based examination test February April రెండు వేల ఇరవై ఆరులో ఉంటుందన్నమాట. వేకెన్సీలు మేలు ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై ఏడు, రిజర్వేషన్ పరంగా ఈ విధంగా ఉంటాయి. ఫీమేల్ రెండు వేల ఇరవై పోస్టులు రిజర్వేషన్ పరంగా ఈ విధంగా ఉన్నాయి. ఈ యొక్క PDF నేను Telegram లింక్లో పెడతాను, Telegram Link డిస్క్రిప్షన్లో పెడతాను. నెక్స్ట్ ఫోర్స్ వారీగా ఒక్కొక్క force, border security force, central industrial security force. అత్యధికంగా ఏంటంటే సెంట్రల్ ఇండస్ట్రీ సెక్యూరిటీ ఫోర్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఉన్న ఫోర్సెస్ కన్నా ఒక మెరుగైన ఫోర్స్ ఏదైనా ఉందంటే కనుక సెంట్రల్ ఇండస్ట్రీ సెక్యూరిటీ ఫోర్స్. కానీ దీనికి కూడా ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. కానీ అభ్యర్థులు బాగా ప్రిపేర్ అవుతే కనుక సిఎస్ఎఫ్ అనేది మీరు కొట్టవచ్చు. నెక్స్ట్ టెన్ పర్సెంట్ వేకెన్సీ వేకెన్సీలు ఎక్స్ సర్వీస్ మెన్ కోసం రిజర్వ్ చేయబడతాయి. నెక్స్ట్ పే స్కేల్ వచ్చేసరికి ఇరవై ఒక వేల ఏడు వందలు ఉంటుంది. త్వరలో ఎయిత్ పే కమిషన్ కూడా అమలు అవబోతుంది. అది కానీ అమలు అయితే కనుక మరింత జీతం పెరిగే అవకాశం ఉందన్నమాట. ఏజ్ లిమిట్ వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు. నెక్స్ట్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేసుకుంటే ఎస్సీఎస్టీకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇస్తారు, అలాగే ఓబీసీకి త్రీ ఇయర్స్. ఈ తర్వాత ఈఎస్ఎం సర్వీస్ డిటెక్ట్ చేసిన తర్వాత వచ్చిన వాళ్ళు త్రీ ఇయర్స్ అనమాట. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎప్పుడు టెన్త్ క్లాసే. ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రం బోనస్ మార్క్స్ అయితే కనుక యాడ్ అవుతాయి. ఓన్లీ ఇండియన్ సిటిజన్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ సెలక్షన్ ప్రాసెస్ ఇదివరకే చెప్పాను. నెక్స్ట్ ఆన్లైన్ సబ్మిట్ చేసుకుని ఆన్లైన్ అప్లై చేసుకునే website S S C dot government dot in, ఈ సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలి. ఎలా చేయాలో కూడా చెప్తాను. నెక్స్ట్ ఫీజు విషయానికి వచ్చేసరికి మహిళలకి అయితే ఫీజు లేదు, SC ST వాళ్ళకి ఫీజు లేదు, ఎక్స్ సర్వీస్ మెన్కి ఫీజు లేదు. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, జనరల్ అభ్యర్థులు అయితే కనుక వంద రూపాయలు ఫీజు చెల్లించాలి.
నెక్స్ట్ ఫీజు చెల్లించే మోడ్ వచ్చేసరికి నెట్ బ్యాంకింగ్ లేదా ఫోన్పే ద్వారా కూడా చెల్లించవచ్చు అనేసి చెప్పారు. ఫీజు చెల్లించడానికి చివరి తేదీ జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రి పదకొండు గంటల వరకు. నెక్స్ట్ మనకి రెండు వేల ఇరవై ఆరు ఎస్ఎస్సి జీడీ కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు కూడా నేను ఈ పీడిఎఫ్లో పెట్టాను. మేల్ వచ్చేసరికి ఆల్ ఇండియా అన్రిజర్వ్డ్ వచ్చేసరికి వన్ ఫార్టీ టూ నుంచి వన్ ఫార్టీ ఎయిట్ మధ్య కట్ ఆఫ్ ఉండవచ్చు. అలాగే ఫీమేల్ అయితే కనుక వన్ థర్టీ ఎయిట్ నుంచి వన్ ఫార్టీ ఫోర్ వరకు కట్ ఆఫ్ ఉండవచ్చు. బార్డర్ నక్సల్స్ ఏరియా అంటే బార్డర్స్ నక్సల్స్ ఏరియా అంటే ఓ ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లా ఇలాగనమాట. ఇంకా కొన్ని జిల్లాలు ఉన్నాయి. ఆ జిల్లాలో అభ్యర్థులు అప్లై చేసుకుంటే వాళ్ళకు కట్ ఆఫ్ తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ ఒక కట్ ఆఫ్ కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. గత త్రీ ఇయర్స్ కట్ ఆఫ్ను మనం ఒక బేస్ చేసుకుని చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై ఐదులో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క పోస్టులు తీస్తే అన్రిజర్వ్డ్కి cut off one forty two అనమాట. అలాగా ఇయర్ ఇయర్కి కట్ ఆఫ్ ఏ విధంగా ఉందనేది నేను ఈ పీడిఎఫ్లో పేర్కొన్నాను. వేకెన్సీలు మొత్తం ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు, ఇందులో అత్యధికంగా పద్నాలుగు వేల పైగా పోస్టులు సిఎస్ఎఫ్కే ఉన్నాయి, సిఎస్ఎఫ్కే కేటాయించబడ్డాయి అనమాట. సిఎస్ఎఫ్ యొక్క ఉద్యోగం ఎలా ఉంటుందంటే ఎయిర్పోర్ట్లు, నెక్స్ట్ షిప్ యార్డ్లు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉంటుందన్నమాట. నెక్స్ట్ తెలుగు స్టేట్స్లో కట్ ఆఫ్ అంచనా కూడా నేను ఇందాక ఆల్ ఇండియా వైజ్ చెప్పాను. ఇప్పుడు తెలుగు స్టేట్స్లో వచ్చేసరికి అన్రిజర్వ్డ్కి వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ ఫోర్, అలాగే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, SC, ST కూడా నేను పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ఆన్లైన్ అప్లై చేసే విధానం చూద్దాం. Website S S C dot G O V dot in ఈ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ముందుగా అభ్యర్థులు రిజిస్టర్ చేసుకోవాలి. ఇదివరకే రిజిస్టర్ చేసుకున్నట్లయితే కనుక లాగిన్ అవ్వాలి. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రాసెస్ ఏంటంటే రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేసి ఇక్కడ రిజిస్టర్ now pi click చేయాలి. రిజిస్టర్ now పైన క్లిక్ చేసిన తర్వాత కంటిన్యూ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. తర్వాత మీ ఆధార్ నెంబరు డీటెయిల్ ఎంటర్ చేసి ఓటీపీ జనరేట్ అవుతుంది. దాని తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి ఒకటి మీరు రెడీగా ఆల్రెడీ ఉంటుంది, మెయిల్ ఐడి ఒకటి చూసుకోవాలి. నెక్స్ట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. నెక్స్ట్ ఎస్ఎస్సి సర్టిఫికేట్లో మోల్స్, మన పుట్టుమచ్చలు కూడా ఇందులో ఎంటర్ చేయాలి. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీ యొక్క క్వాలిఫికేషన్, హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత నెక్స్ట్ పాస్వర్డ్ క్రియేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ అడిషనల్ డీటెయిల్స్ ఫిల్ చేయాలి, అడ్రస్ ఇవన్నీ. నేను డిక్లరేషన్ అయిపోయిన తర్వాత ఒక యూజర్ నేమ్, మీకు పాస్వర్డ్ వస్తుంది, దాని ద్వారా లాగిన్ అవ్వాలి. నేను ఇది వరకు లాగిన్ అయ్యాను, రిజిస్టర్ చేసుకున్నాను. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా లాగిన్ అవుతాను.
క్యాప్చర్ రాంగ్ ఎంటర్ చేశాను. మ్యాక్సిమం మనం ఏంటంటే ప్రొఫైల్ రిజిస్టర్ చేసుకున్నప్పుడే డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా అవ్వాలి. ఆ డీటెయిల్స్ ఇక్కడ వస్తాయన్నమాట. మ్యాక్సిమం మనం ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్లో ఆ డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఇక్కడ మనం అంత లెంతీ ప్రాసెస్ ఉండదు. ఆ ప్రొఫైల్ కరెక్ట్గా రిజిస్టర్ చేసుకుని ఉంటే కనుక. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ మన నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ అప్లై దగ్గర క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ అవుద్ది. సో ఓకే, అంటే నేను ఆల్రెడీ అప్లై చేసి పెండింగ్ ఉంచాను, ఎందుకంటే నా యొక్క ఏజ్ లిమిట్ క్రాస్ అయింది. My applications, application history, okay. Apply now దగ్గర క్లిక్ చేసి మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫిల్ చేయవచ్చు. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ మస్ట్ అండ్ షుడ్గా కరెక్ట్గా ఫిల్ చేయాలి. సిఎస్ఎఫ్లో మాత్రం ఎక్కువగా పోస్టులు ఉన్నాయి కాబట్టి మొదటి ప్రాధాన్యత అనేది సిఎస్ఎఫ్కి అయితే కనుక ఇవ్వండి. సిఎస్ఎఫ్లో ఎక్కువగా పోస్టులు ఉన్నాయి. పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఐదు పోస్టులు అయితే కనుక సిఎస్ఎఫ్కి కేటాయించారు. అభ్యర్థులందరూ జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు సాధిస్తారనేసి కోరుకుంటున్నాను. Thank you.